D G P, city police commissioner గారు వాళ్ళు అందరినీ మత పెద్దల్ని కూర్చోబెట్టి రిక్వెస్ట్ చేసిన నేపథ్యంలో వాళ్ళు మార్చి ఫస్ట్కి రాత్రంతా మేమంతా మేల్కొని ఎర్లీ మార్నింగ్ వరకు దుర్గామాత ఐడల్స్ ఇమ్మర్షన్లో మేము పార్టిసిపేట్ చేయడం జరిగింది.
నా పోస్ట్
స్మూత్గా అవన్నీ కంప్లీట్ చేసాం process.
వచ్చిన Acp గారికి మరియు బోధన్ టౌన్ సిఐ గారికి మీరు ఇచ్చే సందేశం ఏంటి సార్? అంటే బోధన్ ఏ విధంగా ఉంది, అంటే ఇక్కడ ప్రజలు ఎట్లా ఉంటారు, అంటే రాజకీయ నాయకులు ఏ విధంగా ఉంటారు, అంటే మీకు అనుభవం ఉంది, సంవత్సరం ఎలా చేశారు మీరు, అంటే వాళ్ళకి హలో ఎవ్రీవన్, ఇంకొకసారి V1 news ఛానల్కి స్వాగతం. ఇక్కడ గతంలో బోధన్ Acpగా విధులు నిర్వహించిన కిరణ్ కుమార్ గారితో వీడ్కోలు కార్యక్రమంలో ఉన్నాము. ఆయన మనతో V1 news ఛానల్లో లైవ్ లో ఉన్నారు. మరి కిరణ్ కుమార్ సార్ అంటే ఎవరు? ఆయన గతంలో బోధన్ Acpగా, ఇంతకుముందు వేరే ప్రాంతాల్లో కూడా విధులు నిర్వహించారు. మన భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా పోలీస్ అధికారిగా సేవలు అందించారు. మరి అలాంటి అధికారి బోధన్ నుండి హైదరాబాద్కి బదిలీపై వెళ్ళడం జరిగింది. ఆయనతో మా V1 news ఛానల్లో లైవ్ లో ఉన్నాము. సార్, ముందుగా V1 news ఛానల్కి స్వాగతం sir.
Thank you, thank you Irfan గారు.
ఎలా అనిపిస్తుంది సార్ ఇక్కడ నుంచి మీరు హైదరాబాద్ వెళ్ళిపోయారు?
ఇదొక యూనిక్ ఎక్స్పీరియన్స్ అండి. మనం లైఫ్లో almost as a police officer thirty three years దగ్గర దగ్గర సర్వీస్ కంప్లీట్ అయింది. హైదరాబాద్ సిటీ పోలీస్కి రిక్రూట్ అయిన తర్వాత హైదరాబాద్ సిటీలో నాలుగు పోలీస్ స్టేషన్లు ఎస్హెచ్ఓగా చేశాను. అలాగే ఒక సిక్స్ పోలీస్ స్టేషన్స్ ఎస్ఐగా చేయడం జరిగింది. ప్రత్యేక విభాగాలైనటువంటి కౌంటర్ ఇంటెలిజెన్స్ సెల్, అలాగే టాస్క్ ఫోర్స్లో కూడా నేను పనిచేయడం జరిగింది. ముఖ్యంగా కమ్యూనల్లీ సెన్సిటివ్ వాతావరణంలో పనిచేయడం జరిగింది. కర్ఫ్యూలు, అలాగే ఎన్నో మేజర్ ఇన్సిడెంట్స్లో పార్టిసిపేట్ చేసి ఇమీడియట్గా వీలైనంత త్వరగా అందరి సహకారంతో, ప్రజల సహకారంతో, ముఖ్యంగా పీస్ కమిటీ, మైత్రి కమిటీ మెంబర్స్ సహకారంతో ఆ సిచ్యువేషన్ని డైల్యూట్ చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఈ నేపథ్యంలో అన్ఎక్స్పెక్టెడ్గా రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో బోధన్ Acpగా అవకాశం లభించింది. బోధన్ కూడా సున్నితమైన ప్రాంతము. కాకపోతే ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో మాకు ప్రజలు, ముఖ్యంగా అన్ని వర్గాల వాళ్ళు ఇచ్చిన సహకారము, అలాగే ఈ నెగటివ్ ఎలిమెంట్స్ ఎవరైతే బ్యాడ్ ఎలిమెంట్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా గుర్తించి వాళ్ళని కంట్రోల్ చేయడం వల్ల, ఒక స్ట్రాటజిక్గా కంట్రోల్ చేయడం వల్ల ఎలక్షన్స్ అయితే ఏముంది, అలాగే జనరల్గా ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో కూడా ఎటువంటి కమ్యూనల్ ఇన్సిడెంట్ కానీ, law and order major incident కానీ లేకుండా చాలా శాంతియుతంగా, ముఖ్యంగా ఎలక్షన్స్ టైంలో మా గౌరవ commissioner of police Shri Kalmeshwar I P S గారు ఇచ్చిన ప్లానింగ్ కానీ, ఆయన గైడెన్స్ సపోర్ట్తో మేము చాలా పీస్ఫుల్గా బోధన్ అసెంబ్లీ ఎలక్షన్ని కంప్లీట్ చేయడం జరిగింది. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ ప్రయాణంలో నాకు ఈ విధంగా సక్సెస్ఫుల్గా మనం ఈ టెన్యూర్ని కంప్లీట్ చేయడానికి సహకరించినటువంటి అన్ని వర్గాల ప్రజల్ని, అలాగే నా తోటి సిబ్బంది, నా తోటి అధికారులు, ముఖ్యంగా పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.
sir Sir ఇంకొకటి, మీరు బోధన్ Acpగా ఉన్నప్పుడు మిలాదున్ నబీ మరియు గణేష్ నిమజ్జనం ఒకటేసారి వచ్చాయి. అప్పుడు ప్రజలు ఏమనుకున్నారంటే గొడవలు అవుతాయేమో, మరి రెండు కమ్యూనిటీలను ఎట్లా అయిపోయారు సార్, ఎట్లా హ్యాండిల్ చేశారు వాళ్ళను?
ఇప్పుడు రాష్ట్రం మొత్తము మీరు అడిగినట్టు ఇర్ఫాన్ గారు, హైదరాబాద్లో కూడా ఇరవై ఎనిమిది మిలాదున్ నబీ ఉంటే వాళ్ళు సెంట్రల్ పీస్ కమిటీ మెంబర్స్, అలాగే రాష్ట్ర డీజీపీ, సిటీ పోలీస్ కమిషనర్ గారు వాళ్ళు అందరినీ మత పెద్దల్ని కూర్చోబెట్టి రిక్వెస్ట్ చేసిన నేపథ్యంలో వాళ్ళు మార్చి ఫస్ట్కి పోస్ట్పోన్ చేసుకోవడం జరిగింది. Next day next month first డేకి పోస్ట్పోన్ చేసుకోవడం జరిగింది, ఇరవై ఎనిమిదో తారీఖు కాకుండా. బట్ ఇక్కడ మన మత పెద్దలు ఎవరైతే ఉన్నారో, ఈ మిలాదున్ నబీ జులుస్ ఎవరైతే తీస్తారో దానికి సదారత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సార్ ఎర్లీగా తీస్తాము, పన్నెండు లోపల కంప్లీట్ చేసేస్తాము అని హామీ ఇవ్వడం ఒకటి. బోధనలో ఎటువంటి ఇన్సిడెంట్ కాకుండా మేము కాపాడుకునే బాధ్యత మాది సార్. యూత్ను కూడా బైక్స్ మీద ర్యాంపెంట్గా తిరగకుండా మేము ముందే వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మేము వాళ్ళని కంట్రోల్లో పెట్టుకుంటామని చెప్పిన నేపథ్యంలో, ప్లస్ ఆ రోజు దుర్గామాత ఐడల్స్ నిమజ్జనం అనేది రాత్రి లేట్ ఈవినింగ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఒక ధైర్యంతో, అంటే మన కమ్యూనిటీ లీడర్స్ ఎవరైతే బోత్ సైడ్స్ ఉన్నారో వాళ్ళ మీద ఉన్న నమ్మకంతో మేము వాళ్ళతో పెట్టుకున్నటువంటి సంబంధం ఏవైతే ఓ సుహృద్భావ వాతావరణాన్ని మనం క్రియేట్ చేశామో దాని మీద విశ్వాసంతో నమ్మకంతో మనం ఆ రోజే చేయడానికి నిశ్చయించాము. కొంత అధికారులు కూడా కొంత అసంతృప్తికి ఫీల్ అయ్యారు అప్పుడు నేను తీసుకున్న నిర్ణయానికి. అయినా కూడా అందరూ నాకు సహకరించి ఆ రోజు చాలా టోటల్ డ్యామ్ పీస్ఫుల్గా అయిపోయింది ఆ రోజు మిలాదున్ నబీ ప్రొసెషన్ కానీ, తర్వాత ఆ రోజు రాత్రంతా మేమంతా మేల్కొని ఎర్లీ మార్నింగ్ వరకు దుర్గామాత ఐడల్స్ ఇమ్మర్షన్లో మేము పార్టిసిపేట్ చేయడం జరిగింది. స్మూత్గా అవన్నీ కంప్లీట్ చేసాం ప్రాసెస్ అంతా.
ఇప్పుడు నూతనంగా వచ్చిన ఏసీపీ గారికి మరియు బోధన్ టౌన్ సిఐ గారికి మీరు ఇచ్చే సందేశం ఏంటి సార్? అంటే బోధన ఏ విధంగా ఉంది, అంటే ఇక్కడ ప్రజలు ఎట్లా ఉంటారు, అంటే రాజకీయ నాయకులు ఏ విధంగా ఉంటారు, అంటే మీకు అనుభవం ఉంది, సంవత్సరం ఎలా చేశారు మీరు, అంటే వాళ్ళకి ఏ విధంగా సందేశం ఇవ్వగలుగుతారు?
వాళ్ళకి ఆల్రెడీ నేను చెప్పడం జరిగింది మన కొత్త ఏసీపీ గారు శ్రీనివాస్ గారికి, అలాగే బోధన్ టౌన్ ఇన్స్పెక్టర్ వీరయ్య కూడా కొంత పాతపడిపోయాడు, టూ అండ్ హాఫ్ మంత్స్ అయింది వచ్చి. అందరితో నేను వాళ్ళకు చెప్పేది ఒకటే, ప్రేమగా మాట్లాడండి, ఆప్యాయంగా పలకరించండి. ఈ ఒక్క మీ నేచర్ ఆటోమేటిక్గా వాళ్ళలో ఏదన్నా విషియస్ ఆలోచనలు ఏమన్నా ఉన్నా కూడా వాళ్ళు మనసు మార్చుకుంటారు. మన వీరయ్య టౌన్ ఇన్స్పెక్టర్ గారు చాలా మంచి వ్యక్తి, మనల్ని ఎంతో ఆప్యాయంగా రిసీవ్ చేసుకుంటారు. మనల్ని ఇంత ప్రేమగా చూసుకుంటున్నప్పుడు ఏసీపీ గారు, బోధన్ టౌన్ ఇన్స్పెక్టర్ గారు మనము వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం క్రియేట్ చేయకూడదనే ఒక ఆలోచన వాళ్ళలో స్ఫురిస్తుంది. ఓల్డ్ సిటీలో మేము సక్సెస్ సాధించామంటే కేవలం మన బిహేవియర్, మనము love and affectionate oriented receiving from all sides, both communities.
Sir, ఇప్పుడు మీరు సంవత్సరం ఇక్కడ విధులు నిర్వహించారు, మరి మీ బెస్ట్ కేసు ఏంటి సార్? అంటే మీరు కంప్లీట్ చేసిన ఒక కేసు బెస్ట్ సంవత్సరంలో?
అంటే సంవత్సరంలో కంప్లీట్ చేసినటువంటి బెస్ట్ కేసు అంటూ ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఏం లేదు ఇర్ఫాన్. గతంలో వేరే చోట చేసినప్పుడు మంచి కేసెస్ ఉన్నాయి, ఇక్కడ మామూలుగా రొటీన్ కేసెసే కానీ చెప్పుకోదగ్గ ఒక బెస్ట్ కేసు అంటూ ఏం జరగలేదు.
చాలా thank you sir.
Thank you.
ఇదండి Acp కిరణ్ కుమార్ గారు. నేను రిపోర్టర్ ఇర్ఫాన్, కెమెరామెన్ శ్రీనివాస్.